మేషం. అవరోధాలుంటాయి. ఇతరుల కారణంగా ఇబ్బందుల్లో పడతారు. కుటుంబంలోనూ చికాకులుంటాయి. ఎవరికీ పూచీలు ఇవ్వకండి. ఆస్తి విక్రయ ప్రయత్నాలు వద్దు. అనవసరంగా నిందలు భరించాల్సి వస్తుంది. వృషభం. రోజంతా ఉత్సాహంగా గడుస్తుంది. ధన సంబంధ వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. చక్కటి సౌకర్యాలు సమకూరుతాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. విందుల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బావుంటుంది. మిథునం. పనులు అనుకున్నట్లుగా సాగవు. ధన నష్టం గోచరిస్తోంది. అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఇతరుల వ్యవహారాలు ఇబ్బందిని కలిగిస్తాయి. వేళకు భోజనం ఉండదు. మిత్రులతో విరోధం గోచరిస్తోంది. జాగ్రత్త. కర్కాటకం. ఆనందంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. చక్కటి సౌకర్యాలు సమకూరుస్తారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆత్మీయులను కలుస్తారు. ఇంట్లో శుభకార్యాలపై దృష్టి పెడతారు. సింహం. అవరోధాలను అవలీలగా దాటేస్తారు. అభీష్టం నెరవేర్చుకుంటారు. డబ్బుకు ఇబ్బందేమీ ఉండదు. శత్రువులు వెనక్కి తగ్గుతారు. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగులు అధికారుల మన్నన పొందుతారు. కీర్తి వృద్ధి ఉంటుంది. కన్య. కార్యనిర్వహణలో ఆచితూచి వ్యవహరించాలి. అయినవాళ్లే మీతో విభేదిస్తారు. అనవసరపు కలహాలు గోచరిస్తున్నాయి. ఖర్చులు మితిమీరుతాయి. శత్రువుల కదలికలపై కన్నేసి ఉంచండి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. తుల. పనులు సవ్యంగా సాగవు. ఆర్థికంగానూ ఒడిదుడుకులుంటాయి. ఉద్యోగులు అధికారుల కోపానికి గురయ్యే సూచన ఉంది. దురాలోచనకు దూరంగా ఉండండి. వేళకు భోజనం ఉండదు. కీళ్ల సమస్యలుంటాయి. వృశ్చికం. అన్ని ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం ఉంది. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కుటుంబ చికాకులను తొలగిస్తారు. బంధువులను కలుస్తారు. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలుంటాయి. ప్రయాణం లాభిస్తుంది. ధనుస్సు. అభీష్టం నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంది. చేపట్టిన ప్రతి కార్యంలో శుభ ఫలితాలను పొందుతారు. పోటీల్లో మీకే విజయం లభిస్తుంది. బంధువులు సహకరిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. మకరం. పనులు సజావుగా సాగవు. డబ్బుకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. సంతాన సంబంధ వ్యవహారాలు చికాకుపరుస్తాయి. అనవసర విరోధాలొస్తాయి. కీలక సమయంలో ఆత్మీయుల సూచనలను పాటించటం మేలు. కుంభం.
బుద్ధి నిలకడగా ఉండదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. డబ్బుకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి పనిలో అడ్డంకులు మానసిక ఒత్తిడికి గురిచేస్తాయి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆస్తి అమ్మే ప్రయత్నాలు వద్దు. మీనం. రోజంతా ఉత్సాహంగా గడుపుతారు. అభీష్టం నెరవేరుతుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఆత్మీయులను కలుస్తారు. సోదరుల సహకారం లభిస్తుంది. అగ్రిమెంట్లకు అనుకూలమైన రోజు. శుభమస్తు.